పోలీస్ నోటీసులు మాకొద్దు, నెల్లూరు మేయర్ పదవికి నోటిఫికేషన్ కావాలని గిరిజన నాయకులు డిమాండ్ చేశారు. నెల్లూరులో తలపల జయవర్ధన్ నివాసానికి పోలీసులు వచ్చి నోటీసులు ఇవ్వడాన్ని వారు ప్రశ్నించారు. నిరసన తెలిపే హక్కు మాకు లేదని, నోటీసులు ఇస్తే ఐదేళ్లు నెల్లూరు నగర మేయర్ పదవి గిరిజనులకు కేటాయిస్తే ఇతరులు ఎలా కూర్చుంటారు అని వారు ప్రశ్నించారు.
నిజంగా ఈరోజు చాలా హాస్యాస్పదం. గత పదకొండు రోజులుగా గిరిజన నాయకులు మేము అందరం కలిసి కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన రిలే దీక్షలు చేస్తా ఉన్నాం. అయితే గిరిజనులకు కేటాయించినటువంటి నెల్లూరు నగర మేయర్ స్థానం ఇతరులు కూర్చొని ఉన్నారు, ఆ స్థానం గిరిజనులకు కేటాయించండి అని చెప్పి గత పదకొండు రోజులుగా చేస్తున్నటువంటి దీక్షలు చీమ కుట్టినట్టు కూడా లేనటువంటి ఈ ప్రభుత్వం నోటీసులు ఇవ్వడానికి మాత్రం వెంటనే ఇంటి వద్దకు పోలీసులను పంపిస్తారు. పోలీసులకి జైళ్ళకి భయపడేటువంటి వాళ్ళు గిరిజనులు కాదు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా లోకేష్ గారిని ఒక విషయం అడగదలుచుకున్నా. ప్రభుత్వం మీ ప్రభుత్వం ఏర్పడినటువంటి కొత్తల్లో సిపిఎం నాయకులు నిరసన కార్యక్రమం నిర్వహిస్తే వారిని పోలీసులు అడ్డుకోవడం జరిగింది. ఆ సందర్భంలో మీరు ఆ సిపిఎం నాయకులకి క్షమాపణలు చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇంతకు ముందులాగా కాదు, మాది సరైనటువంటి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, నిరసనలు తెలియజేసుకోవడానికి ప్రజలు వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేయడానికి వారి హక్కు ఉంది అని చెప్పి మాట్లాడిన సందర్భాలు అనేక సందర్భాల్లో కూడా మీరు నిరసనలు తెలియజేసుకునేదానికి ప్రజలకి హక్కు ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. నేను అడుగుతున్న నారా లోకేష్ గారి మాటకు ఈ రాష్ట్రంలో విలువ లేదా అని అడుగుతా ఉన్నా. ఈరోజు గత పదకొండు రోజులుగా మేము ఎక్కడా కూడా ఎక్కడా కూడా ప్రజలకి అడ్డంకులు కలిగించలేదు. మా నిరసన కార్యక్రమాలు శాంతియుతంగా నిర్వహిస్తూ ఉన్నాం. అటువంటి సందర్భంలో నోటీసులు ఎందుకు ఇచ్చారో మాకు తెలియదు, అర్థం కావట్లేదు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మా డిమాండు మా డిమాండ్లో ఏదైనా మేము చేస్తున్నటువంటి కార్యక్రమం ఏంది? రాజ్యాంగబద్ధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాకు కల్పించినటువంటి, గిరిజనులకు కల్పించినటువంటి హక్కు ప్రకారం ఐదు సంవత్సరాలు కాలం నగర మేయర్ స్థానం ఎస్టీ గిరిజనులకు రిజర్వ్ కాబడింది. ఆ స్థానంలో ఇతరులు కూర్చునే హక్కు లేదు అని చెప్పి చెప్తా ఉన్నాం. ఆ స్థానాన్ని గిరిజనులకే ఇవ్వండి అని కోరుతా ఉన్నాం. శాంతియుతంగా నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం, అయినా స్పందించట్లేదు. అయితే ఈరోజు పోలీసులు మా ఇంటి వద్దకు వచ్చి మీరు నిరసనలు తెలిపేదానికి అవకాశం లేదు, అనుమతి లేదని చెప్పి చెప్పడం జరిగింది. మేము ఈ సందర్భంగా ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, మీకు ఈ నగర మేయర్ స్థానంలో కూర్చునేటువంటి వ్యక్తి ఆ స్థానంలో కూర్చునే హక్కు లేదు. దానికి మద్దతు ఇస్తున్నటువంటి నెల్లూరు పెద్దలు ఎవరైతే ఉన్నారో వారికి ఆ హక్కు లేదు. ఎలక్షన్ కమిషన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నటువంటి వ్యక్తులకి ఆ హక్కు లేదు. నిరసన తెలియజేసే హక్కు మాకుంది. రాజ్యాంగం మాకు ఇచ్చినటువంటి హక్కు. లోకేష్ గారిని అడుగుతా ఉన్నాం, రాజ్యాంగం మాకు కల్పించిన హక్కుల్ని కాళ్ళ రాసే హక్కు మీకు లేదు. నిరసనలు తెలుపుకునే హక్కు మాకు ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మాకు కావాల్సింది పోలీస్ అధికారులు ఇచ్చే నోటీసులు కాదు, ఎన్నికల కమిషన్ నోటీస్, ఎలక్షన్ నోటీస్ మాకు కావాలి. ఎన్ని ఈ పోలీసుల నోటీసులతో, జైళ్లతో, లాఠీలతో, తోటాలతో మమ్మల్ని వెనుకడుగు వేయించలేరు. ఏ సందర్భమైనా సరే మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. మా నిరసన కార్యక్రమాలు ఇలాగే కొనసాగుతాయని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు నెల్లూరు జిల్లాలో గత పదకొండు రోజులుగా నెల్లూరు నగర మేయర్ ఎన్నికల నోటిఫికేషన్ విషయంలో గిరిజన ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు చేస్తున్నటువంటి సందర్భంలో ప్రజలకు ఇబ్బంది కలగకుండా, అదేవిధంగా ప్రజా పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇబ్బంది కలగకుండా శాంతియుతమైనటువంటి పోరాటంలో మేము ర్యాలీలు, నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ రాజ్యాంగంలో, ప్రజాస్వామ్యంలో గిరిజనులకు కల్పించినటువంటి హక్కుని కాలరాస్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి నిరసన తెలియజేస్తూ శాంతియుతంగా ముందుకెళ్తా ఉంటే, ఏదైతే మేము అడుగుతున్నటువంటి న్యాయమైనటువంటి డిమాండు, గిరిజనులకు కేటాయించినటువంటి గిరిజన హక్కు మేయర్, అలాంటి హక్కును మీరు కాలరాస్తూ గిరిజనుల అభివృద్ధికి అడ్డుపడుతూ గిరిజన సంక్షేమానికి మీరు తూట్లు పొడుస్తూ, మరి నలభై ఐదు సంవత్సరాల తర్వాత గిరిజనులకు ఇచ్చినటువంటి ఏదైతే టూ ఫార్టీ త్రీ ఆర్టికల్ ప్రకారం, కాన్స్టిట్యూన్సీ ప్రకారం గిరిజనులకు కేటాయిస్తే, మరి ఐదు సంవత్సరాలు ఆ పదవిలో మమ్మల్ని మరి కొనసాగనీయకుండా అనేక రాజకీయ కుట్రలు పన్ని ఆ పదవి నుండి మరి రాజీనామా చేసిన దాకా నిద్రపోయినటువంటి కూటమి ప్రభుత్వానికి నిజంగా గిరిజనుల పట్ల చిత్తశుద్ధి ఉందా అని చెప్పి ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం. ఇది చాలా అన్యాయం. ఎందుకంటే గిరిజనుల ఆదివాసీల ఓట్లతో గద్దెనెక్కినటువంటి కూటమి ప్రభుత్వం ఈరోజు గిరిజనులకి ద్రోహం తలపెట్టడం నిజంగా సిగ్గుమాలిన చర్యగా మరి భావిస్తా ఉన్నాం. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం మరి పోలీసు వారి చేత నోటీసులు ఇవ్వటం కరెక్ట్ కాదని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. ఎందుకంటే మేము న్యాయమైనటువంటి మా హక్కుల్ని కాలరాస్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి నిరసనగా మా హక్కుల్ని కాలరాయొద్దు, మా హక్కుల్ని మీరు దోసుకోవద్దు, మా సంక్షేమాన్ని దుర్వినియోగం చేయొద్దు, రాజ్యాంగబద్ధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మాకిచ్చినటువంటి రిజర్వేషన్ ఫలాల్ని అనుభవించే హక్కు మీకు ఎవరిచ్చారని చెప్పి ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం పోలీసు వారి చేత నోటీసులు ఇవ్వటం కాదు, నిజంగా మీకు గిరిజనుల పట్ల చిత్తశుద్ధి ఉంటే మరి గిరిజన ఓట్లతో గద్దెనెక్కినటువంటి మీరు వెంటనే నెల్లూరు జిల్లాలో నగర మేయర్ విషయంపై ఎన్నికల కమిషన్ ద్వారా నోటిఫికేషన్ విడుదల చేసి తక్షణమే నూతన మేయర్ని ఎన్నుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై ఏడు లక్షల మంది ఆదివాసీల మనోభావాలను కాపాడాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. లేదంటే ఖచ్చితంగా రిలే నిరాహార దీక్షలు కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తాం. అదేవిధంగా ఆమరణ నిరాహార దీక్షకైనా పూనుకునే దానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం.